కృష్ణ హరే. శ్రీరామచంద్ర భగవానికి
దౌర్జన్యాన్ని ఖండించాలి, ఖండించాలి. भारत माता की जय। भारत माता की జై। హిందువులపై జరుగుతున్న మారణకాండను
జై.
హిందువులపై
ఖండించండి.
జరుగుతున్న దాడులను
ఖండించండి, ఖండించండి.
జరుగుతున్న దాడులను
ఖండించండి, ఖండించండి.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। भारत माता की। ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
విడుదల చేయాలి అక్రమంగా అరెస్ట్ చేసిన బంగ్లాదేశ్ కృష్ణానంద స్వామీజీని. खबरदार बांग्लादेश कुत्ते को।
ఓం శ్రీ స్వామి శరణం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి శరణు గణేశ.
Hello, hello.
अत्याचार को बंद कर।
విడుదల చేయాలి. ఇస్కాన్ స్వామీజీ కృష్ణదాస్ గారిని బేషరతుగా విడుదల చేయాలి. అరికట్టాలి. బంగ్లాదేశ్లో ముస్లిం మతోన్మాదుల ఆగడాలను అరికట్టాలి. విడుదల చేయాలి. ఇస్కాన్ స్వామీజీ కృష్ణదాస్ గారిని విడుదల చేయాలి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే. జై శ్రీరామ్.
ఆ ఆశయం కొరకు మనం పని చేయవలసింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని
మణికేశ్వరి నామమే పావనము, పావనమే మన ఓ మణికేశ్వరి నామమే పావనము. भारत माता की, गौ माता की, हिंदू हिंदू।
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించాలి.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే. బోలో.
కాపాడుకోవడానికి మనం ర్యాలీ నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది మనకు. ఇంట్లో ఉన్నదంతా పంచిపెట్టి తర్వాత తల గోకున్నాడంట వెనకటికి వాడు.
బంగ్లాదేశ్లో ఏదో జరుగుతుందని మనం ఈ రోజు ర్యాలీ తీస్తున్నాం. రేపన్న దినంలో జరగదు, జరగబోదు, జరగకుండా మేము చూసుకుంటాం. ఆ పవర్స్, ఆ శక్తిని ఆ భగవంతుడు మాకు ఇచ్చాడు. మాలాంటి తాపసులు గనక తపమాచరించి గనక యజ్ఞశక్తిని ధారపోస్తే ప్రపంచం ఇంకోలా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇంతవరకు మీరెవరు చూడలేనటువంటి ప్రభంజనం భారతదేశంలో సాధువుల మూలంగా జరగబోతుంది. ఇది సత్యం. అయితే బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణకాండకు నిరసనగా మనం ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఒకవేళ ఇన్ కేసు 1% భారతదేశంలో గనక అట్లా గనక జరిగితే మన పేరు మీద నిరసన వ్యక్తం చేయడానికి ఒక్క హిందూ దేశం అన్న ఉన్నదా ప్రపంచంలో? సానుభూతిగా అన్నదమ్ములమని, ఒకరమని వాళ్ళ పేరిట మనం ర్యాలీ చేస్తున్నాం. మనకేదన్నా జరిగితే ఎవడన్నా ప్రపంచంలో ఆదరించేవాడు, తోడొచ్చేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఒక్కటంటే ఒక హిందూ దేశం లేదు. అందుకే వెలుగున్నంగానే దీపం చక్కదిద్దుకున్నామన్నారు పెద్దలు. శాపం, మీరు చల్లగా బతకండి, ఈ దేశం భూమి ఆకాశం ఉన్నంత వరకు బ్రతకండి. మేము మీకు ఇస్తున్నటువంటి స్వేచ్ఛ, మా స్వేచ్ఛను హరించాలని చూస్తే మేమేంటో కూడా చూపిస్తాం, జాగ్రత్త. నిత్యం యజ్ఞ అనుష్ఠాన శక్తితో లోకా సమస్తా సుఖినో భవంతు అను ఆజ్యం పోస్తున్నటువంటి పరశురాముడే విధర్మీయులను చెండాడడానికి గండ్రగొడ్డలి కూడా పట్టాడు. అది మాకు తెలిసినటువంటి నీతి. సాధువులు గాజులేసుకొని కూర్చుంటారు, యోగ జపం చేసుకొని కూర్చుంటారు అని అనుకోకండి. ఈ దేశాన్ని పునరుత్థానం చేసి ధర్మస్థాపన చేసినటువంటి హరిహరాయలు, బుక్కరాయలు కూడా సనాతన ధర్మంలో పుట్టిన యోగులే. దేశంలో మీకు ఏ భయము లేదు. ధైర్యంగా మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన దేవతలను మనం పూజించుకుందాం. ఇతర దేవతలతో మనకేం పనయ్యా? వాళ్ళని కించపరుస్తూ మనల్ని ఏదో హైలైట్ చేస్తూ నేను మాట్లాడటం లేదు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ సోషల్ మీడియా మాధ్యమంగా మనకు 1% మాత్రమే తెలుసు, 1%. ఎందుకంటే మీడియా మాధ్యమాలకు కూడా కొన్ని ఆంక్షలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ చూపించరు. అక్కడ జరుగుతుంది, అది ఈ దేశంలో జరగదని మీరు ఆలోచించకండి. జాగ్రత్తగా ఉండాలి. ఆనాడు జరిగింది ఒక తప్పు, మన వాళ్ళు చేశారు. ఏంటి? ఉంటామంటే ఆశ్రయం ఇచ్చాం. ఈనాడేం జరిగింది? మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ర్యాలీ చేస్తున్నాం బిచ్చగాళ్ళలాగా. ఈనాడు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, మాలాంటి తాపసులు మాట్లాడాల్సి వస్తుంది. అందుకే ఈ తప్పు మళ్ళీ మనం చేయవద్దు. చేయాలా? చేయాలా? చేయకూడదంటే నీ కడుపులో బిడ్డ పడి బయటకు వచ్చిన తర్వాత పుట్టుకతోని వాడిని చెప్పాలి, రే ఈ దేశం మనదిరా, ఈ ధర్మం మనది, నీవు పుట్టుకతోనే ధర్మం నీ వెనక పుట్టింది.
నీవు పుడుతూనే నీకు పురుడు చేసినాం, నామకరణం చేసినాం, బారసాల చేసినాం, అన్ని సంస్కృతి సాంప్రదాయాలకు అనుసంధానంగా చేసినాం. దీనికి పుట్టినిల్లు ధర్మం. నీవు పుట్టినప్పుడే నీ వెనక ధర్మం పుట్టిందా? ధర్మం నీ తోబుట్టు అని చెప్పాలి. ధర్మాన్ని ఏమరపాటు చేయకు, ధర్మాన్ని ఎదమీనేసుకొని బ్రతుకు. అప్పుడే నీవు నా కడుపులో పుట్టిన దానికి విలువరా అని ప్రతి తల్లి చెప్పాలి, ప్రతి తండ్రి చెప్పాలి. ఆస్తులు పంచివ్వడం కాదండి, ఆస్తులు పంచిస్తే చీమలు కూడబెట్టి కట్టినటువంటి పుట్టలో పాములు దూరినట్టుంది ఇప్పుడు వ్యవహారం. ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీరులు పుట్టినటువంటి ఈ దేశంలో మనము పుట్టాం. వాళ్ళ రక్తమే మనలో ఉంది కాబట్టి మనమందరమై దీక్షా కంకణధారులమై నిలవాలి. ఇందుకు మీరందరూ సంసిద్ధులైతే ఇంకొకసారి పిడికిలి బిగించి గట్టిగా చెప్పాలి, జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండండి. స్వస్తి. మన ప్రాణాలు మీరు దోచుకున్నారు. ఇందుకు చరిత్రనే సాక్ష్యం. ఎన్ని ఉదాహరణలు కావాలి? మీరేమన్నా గొప్పతనం అనుకుంటున్నారా? ఒకని కడుపు మీద కాలు చాపి బతికే ఒక బతుకు బతుకా? కుక్క బతుకుతుంది స్వతంత్రంగా. మీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే మీ జ్ఞానంతో మీరు బ్రతికి చూపెట్టండి. మా విశ్వాసాలతో ఆడుకోవడానికి ఇంకా అవకాశం ఇయ్యం. మా వాళ్ళు ఇచ్చారు, ధర్మాన్ని కట్టుబడి ఇచ్చారు. ఇక ముందు ఎవ్వరు విడవకూడదు, ఇవ్వకూడదు. ఈ దేశం నిక్కాసంగా పంచభూతాల సాక్షిగా ఈ దేశం మనది. భౌగోళికంగా, సామాజికంగా, చారిత్రకంగా, పురాణాల ప్రకారంగా, శాస్త్రాల ప్రకారంగా నిరూపించుకోవచ్చు. ఈ దేశం హిందువులదే, ఈ దేశం సనాతనులదే. కావాలంటే పరీక్ష చేసుకోండి. ఈ దేశంలో గంగా నది ప్రవహిస్తుంది, వేరే ఏ నదులు ప్రవహించవు. మీ మతాలకు సంబంధించిన వాళ్ళ పేర్లున్నాయా? ఆసేతు హిమాచల పర్యంతం రామేశ్వరం వరకు పర్వతాలకు, నదులకు, దండకారణ్యలకు, సెలయేర్లకు అన్నింటికి మా వాళ్ళ పేర్లున్నాయి. ప్రకృతి సాక్ష్యంగా మా వాళ్ళ పేర్లున్నాయి. మీది ఒక్క పేరని ఉన్నదా? మీరు కట్టుకున్న కట్టడాలకు మీరు పేర్లు పెట్టుకున్నారు. నిన్న మొన్న కట్టుకున్న కట్టడాలు అవి కూడా స్వతంత్రంగా మీరు కట్టుకోలేదు, మా విశ్వాసాల మీద కట్టుకున్నారు. కారణం, మంచితనానికి మేము తలవంచుతాం కాబట్టి, అతిథిని మేము గౌరవిస్తాం కాబట్టి. ఇక్కడితో మీ ఆటలు సాగవు. ప్రతి హిందువు జాగృతమయ్యాడు. మీ ధర్మాన్ని కట్టుబడి ఉండండి, లేదా రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండండి. ఇవి రెండు కాదని కనుక మీరు ఉండాల్సి వస్తే ప్రతి యువకుడు ఒక ఛత్రపతి శివాజీ అయి కదలక తప్పదు.
బ్రహ్మచారి, ఇది తరుణం. గీతాచార్యుడు భగవద్గీతలో మనకు చెప్పాడు, ధర్మాన్ని నిలబెట్టడానికి ఎప్పుడైతే ఒక యువకుడు, ఒక యువతి మానవ నిర్మితమైన దేహంతో ఎవరైనా ముందున్నారంటే వాడే ధర్మపరుడు, ధర్మనిష్ఠాగరిష్ఠుడు అని చెప్పాడు. ఈనాడు వచ్చిన మనమందరం కూడా అందుకు ప్రతీకలే. ఇది ఇంతటితో ఆగకూడదు. ఎవరైతే మనల్ని నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళ జీవన అస్తిత్వం పైన మనం దెబ్బ కొట్టాలి. కారణం, ఇక్కడ ఉన్నటువంటి తోటి అయ్యప్ప స్వాములకు అందరికి ఒక విజ్ఞప్తి, మీరు ఒక శవయాత్ర ఎదురు వస్తేనే తలస్నానం చేసి తర్వాత పూజించుకుంటారు. అయ్యప్ప దేవస్థానం వెళ్ళేటప్పుడు ఒక సమాధిని దర్శించుకుంటున్నారు. ఇది మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా అది మార్చుకోవాలి. ఇలాగే ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా దర్గాలకు పూజలు చేయడం, దర్గాలకి కందులు చేయడం కూడా బంద్ చేయండి, దయచేసి చెప్తున్నాను. అవసరం లేదు మనకు. సనాతన విగ్రహాలకు పూజ చేయమని చెప్పలేదు. 32 ఆగమాల ప్రకారంగా నేను చెప్తున్నాను. ప్రాణం లేని ఒక శిలను శిల్పంగా చేసి ఆ శిల్పంలోకి సకల జీవకళలతో భగవంతుని ఆవాహన చేసిన తర్వాత, స్టెథోస్కోప్ తోటి చెక్ చేసిన తర్వాత, ప్రాణం వచ్చిందని నిర్ధారణ అయిన తర్వాత సర్వోపచారాలతో పూజ చేసిన ఘనత మనది. ప్రాణం లేని విగ్రహాలకు మనం పూజ చేయం. అటువంటిది ఒక సమాధికి మొక్కితే నీ కోరికలు తీరుతాయన్నంత అజ్ఞానం నీకు ఎక్కడ దాపరించింది? ఈ హక్కు ఏమి తక్కువైందని మనం విధర్మంలో పూజ చేయాలి? ఏమి ఇచ్చిలేదు నీ ధర్మం నీకు, ఏమి లేదు నీ శాస్త్రాల్లో నీకు. కొన్ని కోట్ల చరిత్ర కలిగినటువంటి జాతి మనది. కన్నా ముందు పాశ్చాత్య దేశాల్లో ఏదన్నా ఆవిష్కరణ జరిగిందా? మన వాళ్లకు ఉన్నటువంటి బలహీనతను వాళ్ళు ఆసరాగా తీసుకొని సనాతన ధర్మంలో అతిథి దేవో భవ అన్న ఒక సూక్తికి మన వాళ్ళు తలవంచారు. అడుక్కు తినడానికి మీరు వచ్చారు ఈ దేశానికి. ప్రపంచ చరిత్రలో సనాతనుడు ఏ దేశం మీదన్నా దండయాత్ర చేసిండా? ఏ ఒక్కరి మత విశ్వాసాన్ని కూల్చివేసిండా? ఏ ఒక్కరి మత విశ్వాసాన్ని తగలబెట్టిండా? మా గుళ్ళు మీరు కూల్చారు. మా మీలో ఉన్నటువంటి వీర ధీరమైన ఈ యొక్క యాత్ర కళను చూస్తూ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మీ అందరికీ మా యొక్క తపస్సులో ఆవిర్భాగం సిద్ధించి సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తున్నాను మనస్ఫూర్తిగా.